హాయ్ వ్యూవర్స్, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అది కోడిగుడ్డు ఎండు రొయ్యల అచ్చులు అంటాం మేము. అది ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండు రొయ్యలు ఒక గుప్పెడు తీసుకున్నాను. అది హాట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ నానబెట్టి తర్వాత వాటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని తీసుకోవాలి. అలాగే ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను, త్రీ ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆయిల్, అలాగే గార్నిష్ చేయటానికి కొత్తిమీర. ఓకే, ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఓకే, సో కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నానండి. అది వేడెక్కగానే ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఫస్ట్ ఆనియన్ వేసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ఓకే, ఆనియన్ వేసేసి కొంచెం బాగా ఫ్రై చేద్దాం. సో ఆనియన్ అయితే ట్రాన్స్పరెంట్గా వేగిపోయిందండి చక్కగా. ఇప్పుడు దీంట్లో మనం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. ఓకే, ఇవి వేసేసి చక్కగా మొత్తం ఇంకొకసారి ఫ్రై చేస్తాం. ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు, చెప్పా కదండి ఎండు రొయ్యలు నేను హాట్ వాటర్లో వేసాను. వాటిని చక్కగా టూ టైమ్స్ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. యాక్చువల్గా ఎండు రొయ్యల కర్రీస్లో అవి ఎక్కువ వేయక్కర్లేదండి, ఎందుకంటే మరీ స్మెల్ ఎక్కువైనా మనం తినలేము, ఎగటొచ్చేస్తుంది. సో ఒక గుప్పెడు మాత్రమే తీసుకున్నా నేను. ఇదిగోండి, ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న ఇవి వేసేసి ఫ్రై చేద్దాం. ఫస్ట్ ఫ్రై చేసిన తర్వాత తర్వాత మనం ఎగ్ యాడ్ చేయాలి. సో వీటిని కొంచెం ఫ్రై చేయడానికి ఒకసారి ఒక వన్ మినిట్ మూత పెట్టేద్దాం దీని మీద. ఓకే, వన్ మినిట్ మూత పెట్టేద్దాం. సో వన్ మినిట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. యా, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసేసాం ఆల్రెడీ కదా. దీంట్లో కారం, ధనియా పౌడర్ వేస్తున్నాను. కారం, ధనియా పౌడర్ వేసేసి చక్కగా తిప్పేసి మళ్ళీ దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసి అప్పుడు దాంట్లో మనం ఎగ్స్ వేయాలన్నమాట. సో అది ఎలాగో చూద్దాం. సో ఫస్ట్ ఇది బాగా మిక్స్ అయిన తర్వాత కారం, ధనియా పౌడర్, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేద్దాం.
కొంచెం చాలు, ఒక హాఫ్ గ్లాసు చిన్న గ్లాస్తో. అది బాగా వాటర్ బాయిల్ అయ్యి మరుగొచ్చినప్పుడు దాంట్లో ఎగ్స్ వేయాలండి. సో దీన్ని కూడా ఒక నిమిషం మూత పెట్టి తీసేద్దాం. వాటర్ మరుగు రాగానే ఎగ్స్ వేద్దాం దాంట్లో. సో వాటర్ అయితే బాగా బాయిల్ అవుతుందండి. ఇప్పుడు దీంట్లో ఎగ్స్ బ్రేక్ చేసి వేసేద్దాం. ఇలా డైరెక్ట్గా వేసేయటమేనండి. చక్కగా ఫోర్ ఎగ్స్ ఇలా వేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టేస్తే దాంట్లో చక్కగా ఎగ్స్ బాయిల్ అయిపోతాయి. సో చూసారా, ఫోర్ ఎగ్స్ కూడా బ్రేక్ చేసి ఇలా వేసాను. దీని మీద లిడ్ పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ చేస్తే చక్కగా అచ్చులు రెడీ అవుతాయండి. సో ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. వావ్, చూసారా ఎలా గట్టిపడిందో ఎగ్. ఇలా ఎల్లో కూడా లోపల గట్టి పడితే ఎగ్ ఉడికినట్టు అర్థం. సో వీటన్నిటినీ కూడా వన్ బై వన్ ఒక్కొక్క దాన్ని మనం తిరగ తిప్పుకోవాలన్నమాట. తిరగ తిప్పితే చూడండి, ఇలా ఇలా ఒక్కో దాన్ని నిదానంగా తిరగదిప్పుకోవాలి. ఇప్పుడు దీని మీద ఫైనల్ ఇంగ్రీడియంట్స్ మనం ఏవైతే గార్నిష్ చేస్తామో అవన్నీ దీని మీద వేయాలి. చూసారా, వాటర్ కూడా అంతా ఎగిరిపోయింది, చక్కగా డ్రై అయిపోయింది కర్రీ. ఇలా చేసుకోవాలండి. ఇలా నీళ్ళ నీళ్ళగా కాకుండా చక్కగా డ్రై అయ్యేటట్టు చేసుకొని దీనికి ఇప్పుడు హైలైటర్, ఈ కర్రీకి హైలైటర్ ఏంటంటే గరం మసాలా. సో గరం మసాలా పౌడర్ తీసుకొని చక్కగా దాన్ని పౌడర్ చల్లుకోండి. అన్నిటి మీద చల్లుకుంటే మనకి గరం మసాలా టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది, అలాగే ఎండు రొయ్యల స్మెల్ కూడా మనకు తెలియకుండా చేస్తుంది. ఇప్పుడు దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. సో ఈ వింటర్ సీజన్లో ఇలాంటి కర్రీస్ అప్పుడప్పుడు తింటూ ఉంటే మనకి చక్కగా నోటికి ఎంతో హాయిగా రుచిగా అనిపిస్తుందండి. సో మీరందరూ కూడా ఈ కర్రీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో పెడతారని ఆశిస్తున్నాను. Okay friends, thank you very much.